మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. మంచి ఉద్యోగాలు మా బిడ్డలు ఉంచండి. విదేశాల్లో ఉన్న మా బిడ్డలందరి కోసం ప్రార్థిస్తున్నాం. మీరే బలపరచండి. ఆశీర్వాదము, ఆరోగ్యము, దీవెన, సమాధానం ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, మీ కృపనివ్వండి. మీ కాపుదల, ఆశీర్వాదము, భద్రత ఇచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యంతో నింపండి, మీరే బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. మీ కృపలో బిడ్డలను ఆశీర్వదించమని అడుగుతున్నాం. సత్యనారాయణ గారి గురించి ప్రార్థిస్తున్నాం, పీటర్ గారి గురించి ప్రార్థిస్తున్నాం, వెంకటలక్ష్మి గారి గురించి ప్రార్థిస్తున్నాం. క్యాన్సర్ నుంచి విడుదల అనుగ్రహించండి. అట్లాగే ప్రభు మోషే గురించి ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డ గుండె సంబంధించిన వాటి నుంచి విడుదల దయచేయండి. అలాగే బాబీ గురించి ప్రార్థిస్తున్నాం. ఏ షుగర్ నార్మల్ చేసి అద్భుతమైనటువంటి స్వస్థతను బిడ్డలకు దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలం దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలు వివాహాలు సిద్ధపరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినంలో మనం కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పంతొమ్మిదో చరణం వరకు చూసాం. ఈరోజు ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు చరణాలు చూద్దామండి. కీర్తన గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై. నేను నీ శరణజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక. దేవా, వారి బాధలన్నిటిలో నుండి నన్ను ఇశ్రాయేలీయులను విమోచింపుము. ఇరవై వచనంలో నేను నీ శరణజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము అంటూ ఉన్నాడు కీర్తనకారుడు. ఆయన శరణజొచ్చితే, అంటే శరణని ఆయన్ని వేడితే ఖచ్చితంగా ఆయన సిగ్గుపడనివ్వడు. ఏ విషయానికైనా, ఏ సమస్యకి జవాబు కోసమైనా దేవుని మీద మనం ఆనుకోగలిగితే, దేవుని మీద మనం ఆధారపడగలిగితే, తప్పనిసరిగా ఆయన శరణజొచ్చితే మనల్ని ఏ విషయంలోనూ కూడా ఆయన సిగ్గుపడనివ్వడు. నా ప్రాణమును కాపాడము, నన్ను రక్షింపుము అంటూ ఉన్నాడు. ఆయన ప్రాణాన్ని కాపాడేటట్లుగా దేవుడు రక్షించమని అడుగుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన మీద నిజంగానే ఆనుకుంటే, ఆయన్ని దేవుడిగా అభివర్ణించుకుంటే, మన జీవితాల్లో ఆయన్నే దేవుడిగా కొలిస్తే, సమస్తమైన వాటిలో ఆయన్ని ముందు పెడితే, ప్రాధాన్యత ఆయనకి ఇస్తే తప్పనిసరిగా ఆయన మనలను రక్షిస్తాడు, కాపాడుతాడు. ఏ విషయంలో కూడా మనల్ని ఆయన సిగ్గుపడనివ్వడు. అదే మాట చెప్తూ ఉన్నాడు, నా ప్రాణమును కాపాడము, నన్ను రక్షింపుము. మన ప్రాణాలని కాపాడేది ఆయనే, మనల్ని రక్షించేది ఆయనే, సిగ్గుపడనివ్వకుండా తలెత్తుకునేవాడుగా చేసేవాడు కూడా ఆయనే. అందుకే కీర్తనకారుడు, అయ్యా నేను నీ శరణజొచ్చుతున్నాను అంటున్నాడు. మనం కూడా ఆయన శరణజొచ్చితే తప్పనిసరిగా మనల్ని కూడా ఆయన రక్షిస్తాడు, కాపాడుతాడు, సిగ్గుపడనివ్వడు. ఇరవై ఒకటో వచనమండి, నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక. ఇరవై మూడు ఆరులో కృపాక్షేమములు అని అన్నట్టుగానే ఇక్కడ యథార్థతయు నిర్దోషత్వమును అనే వాటికి కూడా వ్యక్తిత్వారోపణ కనబడుతూ ఉంది. అంటే దేవుని చిత్తములో నిలిచి ఉన్న వారిని వారి యథార్థత నిర్దోషత్వాలు తప్పనిసరిగా కాపాడతాయని చెబుతూ ఉన్నాడు. ఇదే కీర్తనలో ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై ఏడులో గనక మనం చూస్తే అండి, కీర్తన ముప్పై ఏడు ముప్పై ఏడు, నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరుచు వారి సంతతి నిలుచును గాని ఒకడైనను నిలువకుండా అపరాధులు నశించుదురు, భక్తిహీనుల సంతతి నిర్మూలమగును. నిర్దోషులను ఆయన కనిపెడతాడు, యథార్థవంతులను చూస్తాడు. ఆయన తప్పనిసరిగా వాళ్ళని తప్పించువాడై ఉన్నాడు. కాబట్టి యథార్థత, నిర్దోషత్వం అనేటువంటిది తప్పనిసరిగా మన జీవితాల్లో మనం ఆపాదించుకోవాలి. యథార్థత కలిగి మనం జీవించాలి. నిర్దోషత్వం అనేటువంటిది మన జీవితాల్లో కనిపించాలి. సో ఆయన్ని కొరకు కనిపెడితే, ఆయన అంటున్నాడు కదా ఇరవై ఒకటిలో, నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థత నిర్దోషత్వము నన్ను సంరక్షించునుగాక. మన యథార్థత, మన యొక్క నిర్దోషత్వం దేవుని పట్ల మనం కలిగి ఉండి అన్ని విషయాలు యథార్థంగాను నిర్దోషత్వంగాను ఉంటే గనక తప్పనిసరిగా దేవుడు మనల్ని సంరక్షిస్తాడు. అందుకనే నేను నీ కొరకు కనిపెట్టుచున్నాను దేవా అంటూ ఉన్నాడు కీర్తనకారుడు. మన ఆశాభావాన్ని తప్పనిసరిగా దేవునిలో మాత్రమే గనక ఉంచుకుంటే మన జీవితాన్ని కాపలా ఉండే రెండు మంచి లక్షణాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి, యథార్థత, నిర్దోషత్వము. ఈ రెండు మంచి లక్షణాలు కూడా వా అవి గనక మనం కలిగి ఉంటే వాటిని బట్టి మనం మన దేవుని మీద ఆనుకోవచ్చు, ఆయన కొరకు మనం కనిపెట్టవచ్చు. కార్యం చేస్తాడు తప్పనిసరిగా, మంచి కార్యాలు మన జీవితాల్లో ఆయన నెరవేరుస్తాడని మనం ఆయన మీద ఆధారపడవచ్చు. ఇక ఇరవై రెండవ వచనం చూస్తే, దేవా వారి బాధలన్నిటిలో నుండి ఇశ్రాయేలీయులను విమోచింపుము. ఇక్కడ ఇరవై ఇరవై ఒకటి ఏమో వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నన్ను సిగ్గుపడనీయకు, నా ప్రాణం కాపాడు, నన్ను రక్షించు, నన్ను రక్షించు, నన్ను సంరక్షించు అని చెప్తూ ఉన్నాడు. ఇరవై రెండు వచనం వచ్చేసరికి వారి బాధలన్నింటిలో నుండి ఇశ్రాయేలీయులను విమోచింపుము. ప్రజల కోసం ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఆయన్ని విమోచకుడుగా దేవుని గురించి చెబుతూ ఉన్నాడు. ఆయన విడిపించువాడుగా వారి బాధలన్నింటిలో నుండి కూడా ఆయనే ఇశ్రాయేలీయులను అనగా తన జాతి ప్రజలను, తనను నమ్మిన వారిని ఆయన విడిపించువాడు. డెబ్బై ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో కూడా మనం చూడొచ్చండి. కీర్తనలు డెబ్బై ఎనిమిది ముప్పై ఐదులో, కీర్తన డెబ్బై ఎనిమిది ముప్పై ఐదు అండి. దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకొనిరి. దేవుడే తమకు ఆశ్రయదుర్గం, దేవుడే తమని విడిపించువాడు, అనగా మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడని వారు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆయన విడిపించువాడు, ఆయన విమోచకుడిగా కనిపిస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథం నూట ముప్పై ఎనిమిదిలో కూడా మనం చూస్తే అండి, నూట ముప్పై ఏడు ఎనిమిది కూడా, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఇశ్రాయేలీయుల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. ఇశ్రాయేలుకి, ఇశ్రాయేలు జాతి ప్రజలకి ఆయన చెబుతున్నాడు కీర్తనకారుడు, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా దగ్గర కృప దొరుకుతుంది, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుంది. సో ఇశ్రాయేలీయులందరినీ కూడా విమోచించువాడు ఆయనే. వారి దోషములన్నింటి నుండి కూడా, వారి సమస్తమైన పాపముల నుంచి కూడా ఆయనే వాళ్ళని విడిపించువాడు కనుక ఇక్కడ కీర్తనకారుడు అదే ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవా వారి బాధలన్నింటిలో నుండి వారిని విమోచింపుము అని. కాబట్టి ఈ మూడు వచనాలను బట్టి ఇరవై వచనమేమో వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా నేను నీ శరణజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకము అంటున్నాడు. నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము అంటున్నాడు. ఆయన్ని ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తామో, ఆయన మీద పరిపూర్ణంగా ఎప్పుడైతే మనం ఆనుకుంటామో, తప్పనిసరిగా మనకు ఒక ధైర్యాన్ని దేవుడు ఇస్తున్నాడు. తప్పనిసరిగా దేవుడు మనకు ఒక భరోసాని దేవుడు ఇస్తూ ఉన్నాడు. అంటే తప్పనిసరిగా ప్రాణాన్ని కాపాడడం, మనల్ని రక్షించడం, సిగ్గుపడనీయకుండా దేవుడు మనల్ని నిలబెట్టడం అనేటువంటిది ఆయన శరణజొచ్చిన వారందరికీ దేవుడు తగిన కాపుదలిస్తూ ఉన్నాడు. ఇక ఇరవై ఒకటిలో చూస్తే ఆయన కొరకు కనిపెట్టు వారిలో ఎవడనూ సిగ్గునందడని చెప్పినట్టుగా యథార్థత, నిర్దోషత్వము తప్పనిసరిగా ఆయన్ని రక్షించునుగాక అంటున్నాడు. మనల్ని కూడా ఆయన కొరకు మనం కనిపెడితే, ఆయన కొరకు కనిపెట్టుకుని యథార్థత, నిర్దోషత్వము ఈ రెండింటినీ కూడా మనం కూడా పాటించగలిగితే, ఈ రెండు లక్షణాలు మనం కూడా ఖచ్చితంగా మన హృదయాల్లో నిలుపుకోగలిగితే ఆయన ఖచ్చితంగా మనల్ని సంరక్షిస్తాడు అని. ఇక ఇరవై రెండవ వచనంలో వారి బాధలన్నింటిలో నుండి కూడా ఇశ్రాయేలీలను విమోచింపుము. నేటి మన జీవితాల్లో కూడా ఆయన మీద ఆనుకుంటే, దేవునితో గనక మనం స సరైనటువంటి సంబంధాన్ని కలిగి ఉంటే, సహవాసాన్ని కలిగి ఉంటే మన బాధలన్నింటిలో నుండి కూడా మనల్ని దేవుడు విమోచించువాడై ఉన్నాడు, విడిపించువాడై ఉన్నాడు. కాబట్టి ఆయన మీద పూర్తిగా ఆనుకోవడానికి, ఆయన దగ్గర మనం కనిపెట్టడానికి, ఆయనకు ప్రార్థన చేయడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. అలా సిద్ధపరచుకుంటే తప్పనిసరిగా శత్రువుల దగ్గర సిగ్గుపడకుండా తలెత్తుతాడు ఆయన, మన ప్రాణాలని కాపాడతాడు, మనల్ని రక్షిస్తాడు, మన బాధలన్నింటి నుండి కూడా ఆయన మనల్ని విమోచిస్తాడు. అలా విమోచించి పరిశుద్ధులుగా మారుస్తాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.